ZB9 news కి స్వాగతం. రామగుండం మండలం పరిధిలోని 660 మంది డ్రా పద్ధతిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఎంపికైన లబ్ధిదారులు తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేసి పట్టాలు పంపిణీ చేయాలని అభ్యర్థిస్తూ రామగుండం మండలం తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. స్పందించిన రామగుండం తహసీల్దార్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం పనులతో భాగంగా రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం, విద్యుత్తు మరమ్మతులు కూడా కొన్ని మిగిలి ఉన్నటువంటి పనులను అతి త్వరలోనే పూర్తి చేసి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు.
కొద్దిగా ఇళ్ళ పట్టా లెక్క, కొద్దిగా మాకు ప్రూఫ్ లెక్క ఉండాలి. మాకు కొద్దిగా మాకు భరోసా ఉంటుంది సార్.
ఖాళీ అనేది ఒకటి మాకు నమ్మకం అనేది ఉంటుంది సార్.
మాకు.
కిరాయి కట్టలేక బాగా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అలాట్మెంట్ లెటర్ ఇచ్చింటే.
మా ఇండ్లు మాకు ఇవ్వండి దయచేసి. మేమందరం బాధపడుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, పనులు నడవయి. మేము సర్వెంట్ క్వార్టర్స్లలో ఉంటున్నాం, కిరాయిలు కట్టలేకపోతున్నాం. ఎంత పని చేసినా అంతే వస్తుంది మాకు. ఒకరు పోతే ఒకరు కూలీ చేసుకొని బతకటోళ్ళం. దయచేసి ఎంత తొందరగా మాకు అందరికి ఇండ్లు ఇస్తే అంత మంచిది. అది పట్టాలు కూడా వచ్చినట్టు చేయండి. మా పనులు, ఇండ్ల పనులు అయితే పోయి చూసినాం, పనులు కూడా అయినట్టు చూడండి. మేము అందరం కోసమే, ఒక్కరం కోసం కాదు. అందరు బాధపడతారు. అందరు పూటకు లేనట్టు ఈ పూట చేసుకుంటే ఆ పూటకు తినేటోళ్ళం ఉన్నాం. కిరాయిలు వెళ్తలేవు. ఇప్పుడు ముఖ్యంగా నేను సర్వెంట్ క్వార్టర్లు ఉన్నా. ఇప్పుడు పొద్దున ఇక్కడికి రావాలంటే వాళ్ళకి చెయ్యండి, మాకు వెళ్ళనియరు. ఇప్పుడు అందరు ఇండ్లు లేని వాళ్ళు ఉన్నాం. ఇండ్లు వచ్చినట్టు చేయండి దయచేసి. ఆ నిధులు కూడా కొంచెం విడుదలై మాకు వచ్చినట్టు చేయండి దయచేసి. మీ అందరికీ పుణ్యం అవుతుంది, అందరి కోసమే నేను చెప్తున్నా.
మాకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయ్యి కూడా మాకు 1.5 ఇయర్ అవుతుంది. ఇంతవరకు దానికోసం పట్టించుకునే వాళ్ళు లేరు. మేము 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాము డబుల్ బెడ్రూమ్ కోసం. ఇంతవరకు ఎవ్వరు కూడా వచ్చి మాట్లాడలేదు. ఈ రోజు ఇంతమంది ఇక్కడ రావడానికి కారణం మాకు ఇల్లు లేదు, మాకు చేసుకుంటేనే నడుస్తుంది. నేనైతే చిన్న చిన్న పిల్లలను పట్టుకొని 8 ఇయర్స్ నుంచి రెంట్ ఉంటున్నా. మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుందని ఒక హోప్ నుంచి బతుకుతున్నాం మేము. చిన్న ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళు కానీ హిందూస్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ఇంత ఎండలో కూడా మేము అక్కడ కూడా ఎవరైతే లాటరీ తీసిల్లో అక్కడ కూడా మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డబుల్ బెడ్రూమ్ కోసం, లాటరీ కోసం ఎంతైతే వెయిట్ చేస్తున్నామో ఈ రోజు కూడా ఇక్కడ రావడానికి కారణం కూడా అదే. దయచేసి సార్, ఎంఆర్ఓ సార్, ప్రతి ఒక్కరు కూడా మా గురించి ఆలోచించండి. ఆలోచించి మాకు తొందరగా డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అలాగా చేయండి.